శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశికి ఆ సింహ మధ్యకు నీరాజనం. బంగారు హారాల సింగారములకించి అంబికా హృదయాన నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞికి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువుగా నన్ను కాపాడే కరములకు కనకంబురాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిస కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల మా తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. ముదమార మోమున ముచ్చటక ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరమకుటంబులో దాల్చు సౌందర్య లహరికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం. శృంగేరి పీఠమున సుందరకారిణికి శారదామాతకు నీరాజనం. ఎల్ల లోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపిణికి నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. రాగ జీవన రాగ నామ సంకీర్తన గరంజిల్లు కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశికి ఆ సింహ మధ్యకు నీరాజనం.